Hi friends, అందరికీ welcome to my channel Universal Thief Shivaram. Hyderabad Chilkur Balaji టెంపుల్లో సంతానం లేని వారికి గరుడ ప్రసాదం ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రసాదం కోసం భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఎంత అంటే ఎటు చూసినా 10 నుంచి 15 కిలోమీటర్ల ట్రాఫిక్ ఉండే అంత. ఇది వినండి.
అయిపోయింది.
అయిపోయిందా లేదా? ఆ స్కూల్ పెట్టలేదా? ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నావా? ఎంత అయింది ఇప్పుడు టైం? 12 అయిందా? విన్నారు కదా ఈ బాబు మాటలు. Already half day school start అయ్యాయి. ఇక్కడే హాఫ్ డే గడిచిపోయింది. ఇంక యూటర్న్ తీసుకుని ఇంటికి వెళ్ళడం తప్ప చేసేది ఏం లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గరుడ మహాప్రసాదం కోసం వెళ్ళేవారు ఉపవాసంతో వెళ్ళాలి. 5 నుంచి 6 గంటల ట్రాఫిక్లో ఓపికగా ఉండాలంటే అందరూ ఆకలి కాగలేరు కదా. అందువల్ల వారికి అందుబాటులో ఉన్న హోటల్స్లో తినడం మనం చూడొచ్చు. చిలుకూరు మాత్రమే కాదు, మోయినాబాద్, వికారాబాద్ సైడ్ వెళ్లే వారిపై కూడా ఈ ట్రాఫిక్ ప్రభావం కనీసం 2 గంటలు పడింది. చూశారు కదా ఇతన్ని, పాపం ప్రసాదం కోసం వెళ్లే క్రమంలో కార్ ట్రబుల్ ఇచ్చింది. షార్ప్గా 8:30 నుంచి 9 లోగా స్టార్ట్ అయ్యే షూటింగ్ ఈ ట్రాఫిక్ కారణంగా 12 తర్వాత స్టార్ట్ అయింది. కారణం ఏంటంటే మేము షూటింగ్కి రావడం ఒక ఎత్తు అయితే ఈ షూటింగ్ లొకేషన్ నుంచి మోయినాబాద్కి షిఫ్టింగ్ అవ్వడం ఇంకొక ఎత్తు. ఇంత ట్రాఫిక్లో కూడా తగ్గేదే లేదంటూ గరుడ ప్రసాదం కోసం ఓపికగా వెళ్తున్న మహిళల అనుభూతిని వారి మాటలో తెలుసుకుందాం అనుకున్నాం. కానీ మన కారణంగా వాళ్ళకి ఇంకొంచెం లేట్ అవుతుందని చెప్పి ఆ ప్రయత్నం చేయలేకపోయాం. షూటింగ్ స్పాట్లో 8:30కి టిఫిన్ చేసాం మేము. ఈ ట్రాఫిక్ కారణంగా 11:30కి టిఫిన్ చేసాం. ఇక్కడ కొంతవరకు దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ గరుడ మహాప్రసాదం సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇస్తుంటారు. నాకు అనిపించిన విషయం ఏంటంటే పాపం మన ఆడపడుచులు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ కారణంగా కొంతమంది రాలేరు. దాని కారణంగా మళ్ళీ వాళ్ళు వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరి జీవితంలో అయినా పెద్ద అసంతృప్తి ఏదైనా ఉందంటే అది ఒక సంతానం మాత్రమే. చాలా బాధాకరమైన విషయం. మహాప్రసాదాన్ని కనీసం 3 నెలలకు ఒకసారి ఇచ్చినా కానీ దేవస్థానం వారు జనాలకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. నేను ఇంతకు ముందే చేసిన చిలుకూరు వీడియో గురించి చాలామంది రెస్పాండ్ అయ్యారు. మేము కూడా మహాప్రసాదం కోసం వెళ్తున్నామని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. ప్రసాదం తీసుకున్న తర్వాత కూడా కామెంట్ చేశారు, మేము ప్రసాదాన్ని అందుకున్నామని చెప్పి. చాలా సంతోషం. ఈ గరుడ ప్రసాదాన్ని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇవ్వడానికి గల కారణాలు ఏంటో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. పరిస్థితుల కారణంగా గుడికి రాలేని వారు, గుడికి వెళ్ళినప్పటికీ ప్రసాదం అందుకోని వారు బాధపడాల్సిన పనేం లేదు. ఇది మన బాలాజీ పెట్టిన ఒక పరీక్షగా భావించండి. తన దయ ఉండాలే కానీ ప్రసాదంతో పనే లేదు. కోరిన సంతానాన్ని ఇవ్వగల కరుణామయుడు ఆ తండ్రి. ఆ తండ్రి దయ మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ప్రత్యేకించి ఆ ప్రసాదం కోసం మాత్రమే ఎదురు చూసి ఆ తండ్రిని చిన్నబుచ్చక్కర్లేదు. మీరు మొదట 11 ప్రదక్షిణలు చేసి కోరిక కోరండి, తప్పకుండా తీరుతుంది. తర్వాత 108 ప్రదక్షిణాలు పూర్తి చేయండి. ఈ ఆనవాయితీ మన బాలాజీ దగ్గర ఎప్పటి నుంచో ఉంది. నమ్మకం ఉంచండి, తప్పకుండా మంచి జరుగుతుంది. చిలుకూరు బాలాజీ గురించి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.